మా మిత్రుడు, నాతో పాటు కూడా గతంలో హిందూ వాహినిలో సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి మిత్రుడు praveen dhubhe గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతాం.
जय सियाराम, भारत माता की जय, जय हिंद राष्ट्र। मंच पर उपस्थित सभी महान पुरुषों को मेरा प्रणाम और जिनकी वजह से इनकी शान बढ़ती है मेरे भाइयों को सादर प्रणाम। आपके लोगों को आपके लिए ताली मार लो भाई लोग। आप अगर नहीं है तो कोई स्वामी जी नहीं है, कोई बड़े लोग नहीं है। पब्लिक है तो परमात्मा है, नहीं तो कोई भी नहीं है। <coughs> తెలుగులో మాట్లాడా? తెలుగులో కంఫర్టబుల్ है। Okay right. జై శ్రీరామ్. రాష్ట్రీయ శివాజీ సేన మన చారి సాబ్కి ధీ వాయిస్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినందుకు చాలా చాలా హనుమాన్ chalisa టీం తరఫు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ఏదైనా యుద్ధం గెలవాలి అంటే మన సారథి కృష్ణుడే ఉండాలి. అంటే ఈ కలియుగంలో కృష్ణుడు సాధ్యం కాదు కాబట్టి ఒక బెస్ట్ సొల్యూషన్, మొఘల్ని కూడా తరిమి కొట్టిరు ఎవరంటే అందరూ మర్చిపోయారు వాళ్ళని, ఆర్య సమాజులు. ఆర్య సమాజులు లేకపోతే ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ఇంకా మనం ఉన్న పాపులేషన్ ఒక 20% తగ్గుతుండే. కాబట్టి నేను ఒక సజెషన్ ఇస్తున్నా ఈ ప్లాట్ఫామ్ మీద చారి సాబ్ని, ఆర్య సమాజీ చేసిన దయానంద సరస్వతి గారి కొన్ని చరిత్రలు మీరు పబ్లిక్లో తెలియచేయండి చారణ. ఎందుకంటే ఒక స్ఫూర్తి కావాలి మనకు. జిహాదీలతో మిషనరీస్తో కొట్లాడాలంటే సామాన్యమైన హిందూ కొట్లాడలేడు వాళ్ళతోని. సామాన్యమైన హిందూ ఏం చేస్తాడంటే జాబ్ చేస్తాడు, ఫ్యామిలీ చూసుకుంటాడు, ఎంటర్టైన్మెంట్ చేస్తాడు, అంతే. ఒక డెడికేషన్, డిసిప్లిన్, పంక్చువాలిటీ ఉండాలంటే ఒక ఆర్య సమాజీ లాగా ఉండి ఆర్య సమాజీ లాగా కష్టపడి వాళ్ళతో పోరాడి తరిమి కొడితేనే ఒక మన సమాజం రాబోయే రోజులలో మన పిల్లల్ని సేఫ్ అండ్ సెక్యూర్డ్ భవిష్యత్ ఇవ్వాలంటే మనకు కొద్దిగా ఒక ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి కొన్ని కార్యక్రమాలు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి చేయాల్సి వస్తుంది. మా లోపల ఉన్న అంటే మా లోపల నుంచి వెళ్ళిన ఒక చారీ సాబ్ అందరూ ఏమనుకుంటున్నారంటే మా ఇంట్లో మా ఫ్యామిలీలో మా ఫ్రెండ్స్లో అందరూ కూడా క్రికెటర్ వెళ్ళాలి, ఒక సైంటిస్ట్ కావాలి, ఐఏఎస్ ఐపీఎస్ కావాలని కోరుకుంటాం. కానీ మాకు దానికంటే పెద్ద ఒక సంతోషం కనిపిస్తుంది ఇవాళ మా మిత్రుడు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినందుకు. ఆయనకి స్పెషల్ ధన్యవాదాలన్న. మీలాగా చాలామంది ఇక్కడ కూడా ధర్మానికి పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా తమ తమ వాయిస్ని బట్టి వాళ్ళు కూడా ఎన్ని యూట్యూబ్ ఛానల్స్లు మన ధర్మానికి, మన రైట్ వింగ్ యాక్టివిస్ట్కి ప్రోత్సహిస్తూ పబ్లిక్లో తెలిస్తే అంత మన దేశానికి ధర్మానికి యూస్ఫుల్ ఉంటుంది భయ్య. నేను మళ్ళొకసారి శ్రీనివాసాచార్యకి శుభాకాంక్షలు తెలుపుతూ నెక్స్ట్ ఇయర్ వరకు ఒక 1 మిలియన్ సబ్స్క్రైబర్ కావాలి. ఇదే డేట్కి 1 మిలియన్ అయినాక మళ్ళీ ఒక ప్రోగ్రామ్ మళ్ళీ పెట్టుకుందామన్నా. దాని గురించి మాకైనా సాయం, మా హనుమాన్ chalisa ఫ్యామిలీ టీం అయినంత సాయం మీకు చేస్తుందని నేను మీకు ఆశ్వాసం ఇస్తున్నాను అన్న. జై శ్రీరామ్. ఇంకో మాట, నేను ఆర్య సమాజీ అంటున్నా కదా, ఆర్య సమాజీ కొన్ని లక్షణాలు ఉంటాయి. డైలీ వాళ్ళు యజ్ఞం చేస్తారు ఇంట్లో. మనం ఎట్లయితే పూజ చేస్తామో మన ఇంట్లో, యజ్ఞం చేస్తేనే ఆ ఫలితం దొరుకుతుంది. పూజ చేస్తే దొరకదు అంటాను నేను. యజ్ఞం చేసిన తర్వాత కొన్ని జయ చెప్తారు, నేను చెప్తా అది మీరు కూడా జై చెప్తే ఇవాళ కార్యక్రమానికి ఇంకో మెట్టు మనం ఎక్కినట్టు అవుతాము. बोले सो अभय सत्य सनातन वैदिक धर्म की, बोले सत्य सनातन वैदिक धर्म की, आनंद कंदलगोट बन जगत गुरु महर्षि दयानंद की, योगीराज कृष्णचंद्र महाराज की, मर्यादा पुरुषोत्तम भगवान श्री रामचंद्र की, गौ माता की, यज्ञ भगवान की, आर्य भानु आश्रम अमर रहे, वेद की ज्योति जलती रहे, ओम का झंडा ऊंचा रहे, सत्यार्थ प्रकाश अमर रहे, हम सब आर्य हैं। जय सिया राम।